ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. December 22 నుంచి డిసెంబర్ 29 మధ్యలో 28 దాకా అనుకుంటా, అతిరుద్ర మహాయజ్ఞము అక్కిన ప్రగడ రాఘవేంద్ర సాయి, యూకే వాస్తవ్యుడు. ఆయన భారతదేశంలో, అందున ఆంధ్రప్రదేశ్లో గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఏలూరు పక్కన మందలపర్రు అన్న గ్రామంలో 60 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మహాయజ్ఞం చేశాడు. మనందరికీ తెలుసు, అవి మనము ప్రతిరోజు మనము వీడియోల్లో చెప్పుకున్నాం కూడా. సో మొట్టమొదట మనము అక్కిన ప్రగడ రాఘవేంద్రకి ధన్యవాదాలు తెలుపుతాం. ధన్యవాదాలు Akkina Pragada Raghavendra for doing a మహాయజ్ఞం. అంత పెద్ద యజ్ఞం చేయించటము, ప్రజల్లో చైతన్యం తీసుకురావటము, అన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని చేయటం అన్నది అద్భుతమైన కార్యక్రమం. అప్పుడు ఆ కార్యక్రమంలో ఎస్వి ఎన్విరో అన్న వాళ్ళు, ఒక సంస్థ వాళ్ళు వచ్చి మేము మెజర్మెంట్స్ తీసుకుంటాము అని చెప్తే, కానీ తీసుకోండి, కానీ మాకు కూడా ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి అక్కడ యజుర్వేద పండితులు శ్రీ నరసింహ శర్మ గారు పురోహితులుగా ఉంటూ, బ్రహ్మగా ఉంటూ ఆయన చేయించినప్పుడు ఆయన కూడా చెప్పారు ఆ విషయం. చెప్తే వాళ్ళు ఇస్తామండి అన్నారు. అది ఇప్పుడు అడగ్గా అడగా ఇప్పుడు ఇచ్చారు. సో ఆ రిపోర్ట్ మనకి చేతికి వచ్చింది. ఇప్పుడు దాని గురించి డిస్కస్ చేద్దాం. ఈ నాస్తికులు అక్కడ హోమం చేసినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతుంది, పొల్యూషన్ పెరిగిపోతుంది అనే మాటలకి ఈ రిపోర్టు చెంపపెట్టు లాంటిది. ఇంకా చెప్పాలంటే ఇంకా వాళ్ళ నోటికి తాళం పడినట్టే లెక్క. సో ఒకసారి ఈ యొక్క రిపోర్ట్ని మనం గమనిద్దాము, వాళ్ళు ఏమి ఇచ్చారో చూద్దాం. సరే, ఆ రిపోర్ట్ చూసే ముందర అసలు మన Central Pollution Control Board CPCB ఇండియాదనమాట, under the National Ambient Air Quality Standards ఏం చెప్తుంది అని చూద్దాం. Particulate matter PM 2.5 and PM 10 limits ఎంత ఉంటే హెల్దీగా ఉంటుంది అని చెప్పడం అనమాట. So PM 2.5 24 hour limit is 60 microgram per meter cube. 60 దాటితే కొద్దిగా ప్రాబ్లం, 60 లోపల ఉంటే హెల్దీ అని చెప్పారు. PM 10 24 hour limit 100 microgram per meter cube. 100 లోపల ఉంటే హెల్దీ, దానిపైన ఉంటే ప్రాబ్లం, అంటే ఇంకా అక్కడి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అని అర్థం అనమాట. సో గుర్తుపెట్టుకోండి, మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది PM 2.5 ఏమో 60 అండ్ PM 10 ఏమో 100. ఇది గుర్తుపెట్టుకోండి. PM 2.5 అంటే పార్టికులేట్ మ్యాటర్ 2.5 మైక్రోమీటర్స్, దాన్ని ఒక సైజ్ అనమాట. సో మైక్రోమీటర్ అనమాట ఇది. సో ఇదేమో లెస్ దెన్ 10 మైక్రోమీటర్. సరే, కార్బన్ డైఆక్సైడ్ గైడ్లైన్స్ ఏమంటున్నానంటే acceptable indoor levels below 1000 ppm, 1000 ppm below ఉంటే ఇండోర్లో ఉంటే అదనమాట మంచిది అని చెప్తున్నాడు, పర్వాలేదు అక్కడితో అంటున్నాడు అనమాట. సో ఇది అది కాకుండా 1000 to 1500 indicate poor ventilation and potential for drowsiness or headaches, ఇది చెప్పుకొచ్చారు. సో ఇవి అనమాట. India versus WHO limits. The Indian standards for PM 2.5, PM 10 are significantly higher than the World Health Organization guidelines. AQI cap for the Indian National Air is about 500. Even the pollution level exceed that. ఇది ఢిల్లీలో గురించి మాట్లాడుతున్నాడు, మనకు అనవసరం అది. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? Limitations. So limitations 1000 particle per minute ఇదనమాట. సో ఇప్పుడు మనము యాక్చువల్ దానికి వెళ్దాం. సో మీరు లిమిట్స్ తెలుసుకోండి. Particulate matter 2.5 less than 60 ఉండొచ్చు, and PM10 less than 100 ఉండొచ్చు, carbon dioxide less than 1000 particulate ppm ఉండొచ్చు, పార్టికల్స్ పర్ మిలియన్ అనమాట. సో ఇది ఉండొచ్చు, దాని లోపల ఉంటే హెల్దీ, లేకపోతే లేదన్నట్టు ఇండియన్ స్టాండర్డ్స్. అమెరికాలో అయితే కనుక PM 2.5 50 limit, and PM 10 కూడా 50 పెడతారు వాడు, 100 దాకా వెళ్ళరు. సరే, అది పర్వాలేదు, 150 to 100 is okay, no problem, కానీ it's not hazardous అది, and it's good, no problem. అయితే CO2 limit ఏమో వాళ్ళు 850 దాకా పెడతారు, మన వాళ్ళు 1000 పెట్టారు. సరే, ఇది విషయం వేరనుకోండి. So let's go across this and మనం ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం మనం మాట్లాడుకుందాం. సో ఇప్పుడు let's see this measurement and assessment of environmental parameters during Atirudra Mahayagna Homam, Eluru, Andhra Pradesh. So ఇది ఎవరిచ్చారు? SV Enviro Labs and Research Private Limited. So వాళ్ళ అడ్రస్, ఫోన్ నంబర్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఎగ్జిక్యూటివ్ సమ్మరీ ఇచ్చారు. సరే, ఇది మనకి వాళ్ళు ఇచ్చేది. సరే, introduction, objectives of the study. Objectives of the study is to monitor ambient air quality during different phases of the yajna, to evaluate surface water quality in the vicinity of the event, to analyze soil and bhasma generated from homam activities, to provide a scientific basis for expert committee evaluation. ఇది అంటే air quality in the premises. Ambient అంటే చుట్టుపక్కల. నేను హోటల్కి వెళ్ళాను అనుకోండి, హోటల్లో కూర్చుంటే ఆ హోటల్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ని మనం యాంబియంట్ అంటాం అనమాట. అట్లా నేను ఫంక్షన్ హాల్ వెళ్ళాను అనుకోండి, ఆ ఫంక్షన్ హాల్లో ఉన్న టెంపరేచర్సు, తర్వాత ఎయిర్ క్వాలిటీ, ఇవన్నీ యాంబియంట్ ఎయిర్ అనుకుంటాం అనమాట. సో అట్లా ఎక్కడ ఏ లొకేషన్ ఉంటే అక్కడ. ఇప్పుడు yajna లొకేషన్లో యాంబియంట్ ఎయిర్ అంటే యజ్ఞశాలలో ఎట్లా ఉండింది. To evaluate surface water quality in the vicinity of the event. So ఆ చుట్టుపక్కల ఉన్న లేక్స్ వాటిలో వాటర్ క్వాలిటీ ఏమైనా మెరుగుపడిందా, అట్లనే ఉందా. To analyse soil and bhasma generated from homam activities. So soil అక్కడ చుట్టుపక్కల ఉన్న ఫీల్డ్లో సాయిల్ ఎట్లా ఉండింది, తర్వాత భస్మము యజ్ఞం కుండం నుంచి వచ్చిన భస్మాన్ని తీసి అనలైజ్ చేశారు. అది ఏమిటి అని, to provide a scientific basis for expert committee evaluation. So ఇది వాళ్ళ ఆబ్జెక్టివ్ స్టడీ. చాలా బాగుంది, ఇలా ఇస్తారు ఎవరన్నా సరే. సరే, next scope of work. The scope of work comprise the following components. So ambient air quality monitoring. ఇది ambient air quality monitoring, monitor చేస్తాము. మానిటర్ చేయడం ఏంటంటే అబ్జర్వ్ చేస్తాము, అది ఏం రీడింగ్స్ ఇస్తుందో అది యాజ్ it ఈస్గా మేము చెప్తాము. ఇది మానిటర్ అంటే. So monitoring of PM 10, PM 2.5, SO2, NO2, CO, CO2, O2, NH3, O3 ఇవన్నీ కూడా మేము మెజర్ చేసాము. ఇది మా scope of work. So water quality analysis, surface water sample, సరే సాయిల్ అండ్ భస్మ అనాలిసిస్, ఇవన్నీ కూడా మనం అనుకున్నాం, మాట్లాడేసుకున్నాం. ఇప్పుడు మనము అసలు రిపోర్ట్కి వెళ్దాము. Study area and monitoring locations. ఇగో మీకు చక్కగా location of active homakundas, prevailing wind direction, potential public exposure zones ఇవన్నీ ఇచ్చి ప్రధాన హోమకుండము, ఉప హోమకుండము, up wind direction, down wind direction అన్నిట్లోనూ మెషిన్స్ పెట్టారు. లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అన్నీ కరెక్ట్గా పెట్టారు. మీరు ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కొడితే మీకు వందల పరు గ్రామం వచ్చేస్తుంది అనమాట. డిస్క్రిప్షన్ ఆఫ్ లొకేషన్, చిన్న చెరువు రోడ్ వాటరు, పెద్ద చెరువు పాండ్ వాటరు, తర్వాత Ganapavaram 01, Ganapavaram 02 locations, soil locations. ఇగో ఇక్కడ మెషిన్స్ ఎలా పెట్టాము ఏమిటి అని చూపిస్తున్నారు. కంట్రోల్ లొకేషన్, కంట్రోల్ లొకేషన్ అంటే మనకి opposite to the direction of wind పెడతారనమాట, అక్కడ కంట్రోల్ లొకేషన్. ఇంపాక్ట్ లొకేషన్ అంటే ఎక్కడైతే డౌన్వర్డ్ డైరెక్షన్ ఉంటుందో అది పెడతారు. ఇక్కడ ప్రధాన హోమకుండం దగ్గర పెట్టారు, ఇది బాగానే ఉంది. ఇది చెరువులో ఎట్లా కలెక్ట్ చేసాం చూపించారు, సాయిల్ ఎట్లా తీసుకున్నారో చెప్పారు. సో ఇవన్నీ మెథడాలజీ. సో ఈ మెథడాలజీ అవన్నీ మామూలే, వాళ్ళకి ఏ స్టాండర్డ్ దీనికన్నా అదే మెథడ్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు. మనకు కావాల్సిన రిజల్ట్స్ అండ్ డిస్కషన్ కావాలి. So ambient air quality PM 2.5 levels showed marginal increase during active homam hours but remained well within NAAQ's limit. First start చేయగానే కొద్దిగా మార్జినల్గా ఇంక్రీజ్ అయింది, కానీ మళ్ళీ విదిన్ లిమిట్స్లోకి వచ్చేసినాయి అని చెప్పారు. So gases pollutants SO2, NO2, CO, NH3, O3 were consistently low. ఇవన్నీ కూడా కన్సిస్టెంట్గా తక్కువ ఉన్నాయని చెప్తున్నాడు. Oxygen levels remain stable 20.9 to 21.4, indicating adequate atmospheric mixing. చక్కగా ఓపెన్ ఉంది కండిషన్, అట్మాస్ఫిరిక్ ఎయిర్ మిక్సింగ్ అయింది. CO2 concentration showed natural short term elevation during combustion but return to baseline during stop conditions. చక్కగా బేస్ లైన్ కండిషన్స్కి వచ్చేసినాయి అని చెప్తున్నాడు అనమాట. Upwind and downwind comparison confirms effective dispersion with no localized pollutant buildup. So water quality, pH within neutral range, low TDS and turbidity. So TDS అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్, అంటే దానిలో మురికి లేదు, తక్కువగా ఉంది. Heavy metals, pesticides and microbial parameters within acceptable limits. The water quality was found fit with respect to applicable ISO IS 10500 criteria, confirming no impact from yajna activities. Very good. Yajna మూలంగా ఏమాత్రం డర్టీ అవ్వలేదు. Soil and bhasma quality, soil pH and EC indicate no saline, stable conditions. Organic carbon and nutrition levels were within normal ranges. Bhasma exhibited alkaline nature with nutrient rich characteristics. Heavy metals were within permissible limits. Bhasma characters are consistent with ash delivered from natural materials and do not pose environmental concern. ఎట్టి పరిస్థితుల్లో ఎన్విరాన్మెంటల్ కన్సర్న్ లేదు అని చెప్పి చెప్తున్నారు. Observation during yajna: combustion was controlled and intermittent. Smoke generation was short lived and dispersed rapidly. No visible accumulation of pollutants in surrounding areas. So ఇది very important, no visible accumulation of pollutants అంటే పొల్యూటెంట్స్ వచ్చి నీ చుట్టుపక్కల అనేది లేనే లేదని చెప్తున్నాడు. Adequate ventilation and open air conditions aided dispersion. So conclusions. Based on the comprehensive environmental monitoring study, sample results demonstrated reduction in gaseous air pollutants. చక్కగా చెప్పాడు. సో గ్యాసియస్ ఎయిర్ పొల్యూటెంట్స్ ఏమున్నాయో అవి తగ్గినాయి. Further combustion generated temperature lift fine particle away from the breathing zone and dilute further the vapour released from the homa having medical properties and neutralizes gaseous pollutants and thereby reducing ground level concentration. చక్కగా రాశాడు. సో ఈ మన హోమం యొక్క వేపర్ వస్తుంది కదా, దాని మూలంగా అది చాలా హెల్దీ, ఆ చుట్టుపక్కల ఉన్న ఫైన్ పార్టికల్స్ లిఫ్ట్ చేసుకుని వెళ్ళిపోయింది పైకి అని, అంటే పొల్యూటెంట్స్ తీసుకుని వెళ్ళిపోయింది. Due to homa convection conditions prevailed in the surrounding creates localized cloud formations. లోకలైజ్గా clouds form అయినాయి అని కూడా చెప్తున్నాడు. So because of the homa convection. Homa convection అంటే ఏంటంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఎయిర్ మాస్ ఎట్లా షిఫ్ట్ అవ్వడాన్ని కన్విక్షన్ అంటారు అనమాట. సో దాన్ని, so homa ash having macro and micronutrients and which may enrich soil properties and may accelerate seed germination. చక్కగా మనకి సీడ్స్ బాగా జర్మినేట్ అవ్వడానికి బాగా పనికొస్తుంది. The homa emissions may act as antioxidant and antiviral agents. Antioxidants కిందను antiviral agents కిందను ఈ హోమం యొక్క ఎమిషన్స్ పనికొస్తున్నాయి అని చెప్పి కంక్లూజన్స్ ఇచ్చారు. ఇంతకంటే కంక్లూజన్ ఎవరిని ఇస్తారండి? ఇది ఎస్వి ఎన్విరాన్మెంటల్ ల్యాబ్ వాళ్ళు టెస్ట్ చేసి, వాళ్ళు సైంటిఫిక్ అనాలిసిస్ చేసి ఇచ్చిన రిపోర్ట్. ఇప్పుడు మనము ప్రతిదానికి ఒక్కొక్క PM 2.5 ఎట్లా ఉంది, ఏ అవర్లో ఎట్లా ఉంది అది కూడా చూద్దాం ఇప్పుడు మనం. సో ఇది మనకి ఇది డాక్టర్ నారాయణరావు ముష్టి, ఈయన మన యూనివర్సిటీకి ఒక అడ్వైజరీ ప్యానల్ మెంబరు. సో ఆయన ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్ కూడాను. సో ఆయన కూడా దీన్ని వెరిఫై చేశారు, ఆయన పేరు మీద పంపించారు ఇది. సో ఇక్కడ చూడండి, down wind direction. Down wind డైరెక్షన్లో మనకి డౌన్ విండ్ అంటే విండ్ ఏ డైరెక్షన్లో ఫ్లో అవుతుందో ఆ డైరెక్షన్ ఎదురుగుండా పెడితే అది డౌన్ విండ్ డైరెక్షన్ అనమాట. సో దానికి 22nd నుంచి 29th దాకా, ఇది 29 దాకా వాళ్ళు మెజర్ చేశారు. ఇక్కడ పైన చూడండి, PM10, PM2.5, SO2, NO2, NH3, O3, O2, CO, CO2. ఇప్పుడు ఈ నాస్తికులు అనేది ఏంటంటే కట్టెలు మండిచ్చేస్తే ఓ తగలు పెట్టేస్తున్నారు, CO2 పెరిగిపోతోంది అని. ఇక్కడ చూడండి, 1000 లోపల ఉండాలంటే ఇది 500 లోపలే ఉంది. 487, 480, 462, 490, 432, 470, 520, 441, 544, 430, 432, 590, 430, 390, 425, 438, 425. ఇదండి డౌన్ విండ్ డైరెక్షన్లో. ఓకే, ఇది కార్బన్ అంటే 1000 లోపల అంటే దానికి సగం కంటే తక్కువే ఉన్నాయి చాలా మటుకు. అప్పుడప్పుడు 590 దాకా వెళ్ళింది, కానీ 1000 లోపల ఉంటే సరిపోతుంది అనమాట. సో there four చెక్కలు మండిచ్చేస్తున్నారు, కార్బన్ డైఆక్సైడ్ పొల్యూషన్ చేసేస్తున్నారు నాస్తికులకి ఇది చెంప పెట్టు అనమాట. ఇది రిజల్ట్స్ అంటే ఇలా ఉంటాయి. సరే, PM2.5 చూద్దాం. 69.8. ఇప్పుడు ఇది 11:30కి స్టార్టింగ్ టైమ్ ఆఫ్ శాంప్లింగ్ 11:30కి స్టార్ట్ చేశారు. టెంపరేచర్ 31 డిగ్రీస్ ఉన్నప్పుడు 69.8 PM210, PM10 అది PM10 100 లోపల ఉండాలి. PM2.5 30.4, ఇది 60 లోపల ఉండాలి. చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ ఎక్కడన్నా మీకు PM10 100 దాటిందా చూడండి, ఎక్కడన్నా అన్ని 60స్లోను 70స్లోను ఉన్నాయి. ఇక PM2.5 అయితే 20స్లోను 30స్లోను ఉన్నాయి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోంది, ఎక్కడా కూడా మనం హోమం చేస్తే పొల్యూషన్ రాకపోగా పొల్యూషన్ తగ్గించింది అని మటుకు గ్యారంటీగా చూపిస్తుంది. అట్లనే SO2, NO3, NH3, O3, O2 అన్నీ కూడా విదిన్ లిమిట్స్ ఉన్నాయని చక్కగా ముందరే స్టేట్మెంట్ ఇచ్చేసారు వాళ్ళు. సో మీరు ఇక్కడ ఈ టేబుల్ చూస్తే మీకు స్పష్టత వచ్చేస్తుంది అనమాట. ఇలా ఈ టేబుల్ని ఇలా పెడతాను, మీరు ఏం చేస్తారంటే పాజ్ చేసి ఈ టేబుల్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, చూసుకొని మీరు ఇక మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి. ఇది డౌన్ విండ్ డైరెక్షన్. మరి అప్ విండ్ డైరెక్షన్ కూడా చూసేస్తే పోలా. అప్ విండ్ డైరెక్షన్లో చూసారా, ఇక్కడ PM10 ఎక్కడా కూడా 100 అన్నది దాటింది లేదు, చూస్తున్నారు కదా. అట్లనే ఈ PM2.5 next కాలంలో ఎక్కడా కూడా 60 దాటింది లేదు, అన్నీ 40 లోపలే ఉన్నాయి మాట్లాడాలంటే. సో CO2 615, 590, 580, 585 అంటే చూసారా అప్ విండ్. ఇప్పుడు అప్ విండ్ డైరెక్షన్ అంటే ఏంటి, మనకి ఆ డైరెక్షన్ ఆఫ్ విండ్ ఎటువైపు ఉంది అన్న దాన్ని బట్టి మనకి అప్ విండ్ డౌన్ విండ్ చెప్పాం మనం. సో 680, 590 ఇలా చూసుకొస్తే మీకు అన్ని 500, 400 అట్లా ఉన్నాయి తప్పితే ఎక్కడా 1000 దాటలేదు. సో ఇక్కడ కూడా ఎక్కడా కూడా 1000 దాటిన పని లేదు.
CO2ది. సో నాస్తికులకి ఇది మెషర్మెంట్ మెషిన్స్ పెట్టి అక్కడ పెట్టి ఎస్వి ఎన్విరాన్మెంట్ ల్యాబ్ వాళ్ళు చక్కగా మెజర్ చేసి స్టాండర్డైజ్ చేసి సైంటిఫిక్ మెథడ్లో క్యాలిక్యులేట్ చేస్తే వచ్చిన రిజల్ట్స్ ఇవి. ఎవడండి చెప్పేది? ఇప్పుడు ఆ నాస్తికుల ముఠా ఒకటి ఉంది, అసత్యాన్వేషి దరిద్రులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు మాట్లాడేసి జనాల్ని మభ్యపెట్టి మాయపెట్టి చేస్తారు. ఇక్కడ చూడండి రిజల్ట్స్ చూడండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే పాజ్ పెట్టి ఈ రిజల్ట్స్ చూడండి మీరు ఒకసారి చూసి మీరు అప్పుడు మీరు స్టాండర్డ్ NAAQS అంటే national air ambient air quality standards అని ఉంది, దానికి వెళ్ళి దాన్ని చూసుకొని ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది చూస్తే అన్నీ తక్కువే ఉంది. So this is what is the result అండి. సో ఈ రిజల్ట్ని ఇచ్చిన ఎస్వి ఎన్విరాన్మెంట్ ల్యాబ్ వాళ్ళకి ధన్యవాదాలండి. మీరు అత్యద్భుతంగా మెజర్ చేసి ఆ రిజల్ట్ కాపీ ఒకటి మాకు ఇచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఇలా యూట్యూబ్ ద్వారా అందరికీ చెప్పడానికి వీలవుతుంది. So these are the results అండి. So anybody having any doubts, ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. సో ఖచ్చితంగా మీరు రాయండి, ఈమెయిల్ రాయండి, తప్పకుండా నేను చెప్తాను నేను. సో మీరు ఇక్కడ మీరు అది పాజ్ పెట్టుకొని ఆ టేబుల్ అంతా కూడా కాపీ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మీ దగ్గర పెట్టుకొని national air ambient air quality స్టాండర్డ్స్తో మీరు చెక్ చేసుకోవాలి. చేస్తారు కదా, చేస్తారు. సో నేను ఎప్పుడు యజ్ఞం జరగక ముందు చెప్పాం, ఇగో మేము ఇట్లా మెజర్ చేయబోతున్నారు, చేస్తున్నారు, చేస్తే రిజల్ట్ మీకు ఇస్తామని. మేము అడగ్గా అడగ్గా ఇప్పుడు ఇచ్చారు వాళ్ళ రిజల్ట్. సో అది అక్కిన ప్రకటన రాఘవేంద్రకు పంపిస్తే ఆయన నాకు ఇచ్చాడు ఈ కాపీ. సో దీన్ని బట్టి మనకు అర్థం ఏమవుతుందంటే మనము హోమం చేయాలి, చేయడం మూలంగా ఎన్ని benefits ఉన్నాయి. ఇంకా యాష్, తర్వాత ఫీల్డ్ది, తర్వాత వాటర్ది, ఇవి కూడా అనాలిసిస్ ఇచ్చారు. సో ఇప్పటికే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి ఇది ఇచ్చాను, అది మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే ఎయిర్ క్వాలిటీ, airpollution తగ్గిస్తుంది అనడానికి హోమం ఎయిర్ పొల్యూషన్ తగ్గిస్తుంది, హోమం ఎయిర్ పొల్యూషన్ తగ్గిస్తుంది, హోమం ఎయిర్ పొల్యూషన్ తగ్గిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనం చేసి దీన్ని ఇంకాస్త కంట్రోల్డ్ మెథడ్లో చేస్తే చక్కటి రిజల్ట్స్, మొత్తం అట్మాస్ఫియరిక్ రిజల్ట్స్ వస్తాయి. నేను చేశాను, అది చేసి 10 సంవత్సరాలు, సారీ 10 సంవత్సరాలు చేసిన రిజల్ట్స్ మీకు ఆల్రెడీ పబ్లిష్ చేసిన Yajna a solution for air pollution, దానిలో మొత్తం డేటా ఇచ్చాను. ఎలా యజ్ఞకుండాలు ఏర్పాటు చేసాం, ఏ మెటీరియల్స్ వేసాం, ఏమిటి కందరు కూడా మొత్తం అక్కడ ఇచ్చాను, ఇచ్చి దాన్ని పెట్టాను. సో దయచేసి మీరు ఒకసారి చూడండి, చూసి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. Solution for air pollution is yajna. అది చేసే మెథడాలజీ ఉంటుంది, దాన్ని ఏ పదార్థాలు ఎట్లా వేస్తే ఏ పొల్యూషన్ తగ్గుతుంది, SO2 తగ్గాలంటే ఎట్లా, CO2 తగ్గాలంటే ఎట్లా, తర్వాత PM 2.5 తగ్గాలంటే ఎట్లా, PM10 తగ్గాలంటే ఎట్లా, రకరకాల మెథడ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము అనేక ఎక్స్పెరిమెంట్స్ చేసాం. ఇప్పుడు ఎస్వి ఎన్విరో ల్యాబ్ వాళ్ళు ఇచ్చారు దాని రిపోర్ట్ని మీరు చూశారు. సో అందుకని అందరూ కూడా హోమం చేయండి ఇంట్లో, కానీ కిటికీ తలుపులు డోర్స్ అన్నీ ఓపెన్ చేసి పెడితే లోపల ఉన్న చెడు గాలి బయటికి వెళ్ళిపోయి ఫ్రెష్ ఎయిర్ లోపలికి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
సో మళ్ళీ ఒక్కసారి అక్కిన ప్రగడ రాఘవేంద్రకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలానే ఎస్వి ఎన్విరాన్మెంట్ ల్యాబ్ వాళ్ళు ధన్యవాదాలు చెప్పుకుంటూ, మా డాక్టర్ నారాయణ ముష్టి గారికి కూడా బ్రహ్మాండమైన ఒక నమస్కారం పెట్టుకొని ఈ యొక్క వీడియోను ముగిద్దాం. ఉంటానండి. ఓ.